సో ఒక గివెన్ పాయింట్ ఆఫ్ టైంలో ఎన్ని మెథడ్స్ నుంచి మనల్ని మనం సెల్ఫ్ చెక్ చేసుకొని మనం ముందుకు వెళ్ళగలం అన్న దాన్ని మనం మాట్లాడి అక్కడి నుంచి కొద్దిగా సర్వీస్ అన్నటువంటి ఆస్పెక్ట్లోకి కొద్దిగా డెప్త్లో వెళ్ళడానికి ట్రై చేద్దాం. సో సెల్ఫ్ చెకింగ్ అనగానే ఇమ్మీడియట్గా మనం చూసుకోగలిగింది ఏంటంటే ఒక్కొక్క చక్రా నుంచి పైనుంచి కిందకే వద్దాం. ఓకే, ఎందుకంటే ఒకసారి నాలెడ్జ్కి మనం ఓపెన్గా ఉన్న తర్వాత చేంజ్ చేసుకోవడం అనేది పైనుంచి కిందకు అయితే చాలా ఈజీ. మెటీరియల్ పీపుల్కి క్రింద నుంచి పైకి వెళ్ళాలి, లోయర్ చక్రాస్ నుంచి హయ్యర్ చక్రాస్ వెళ్ళాలి. ఒకసారి మనం మెడిటేషన్ చేస్తూ సర్వీస్ చేస్తూ దేన్నైనా మార్చుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము అని ఒక మైదాపిండి ముద్దలాగా ఓపెన్గా కనుక మనం ఉంటే అప్పుడు from above downwards is the best route. So ఆజ్ఞాచక్రాలో correction అనేది సహస్రాలు నేను చెప్పట్లేదు, that I will explain just in a minute. Past, present, future, గతము, వర్తమానం, భవిష్యత్తు అని మూడు రకాలుగా ఉంటుంది. అంటే ఈరోజు మనకున్నటువంటి ప్రాబ్లంకి రీజన్ ఏదైతే ఉందో దాని నుంచి బయటపడడానికి కానీ ఒక సొల్యూషన్ కానీ గతంలో ఉండొచ్చు, లేదా వర్తమానంలో ఉండొచ్చు, భవిష్యత్తులో ఉండొచ్చు. గతంలో ఉండడం అంటే రెండు రకాల గతాలు. ఒకటి ఈ జన్మలో గతం, పుట్టిన తర్వాత గత జన్మలో గతం. గత జన్మలో గతం ఉంది అనేది కనుక మనకి డౌట్గా ఉంటే దానికి ఒక 40 days yogic nights, evening ఎర్లీగా ఫుడ్ తిని మెడిటేషన్ చేసి పడుకొని మధ్యరాత్రిలో మెలకు వచ్చినప్పుడు మనం ఎన్నో జన్మలు ఎందరో మాస్టర్లు అనే ఒక బుక్ కానీ, అలాగే గత జన్మల సంస్కారానికి సంబంధించినటువంటి బుక్స్ మనం చదివినప్పుడు చదివి పడుకోగానే ఎర్లీ మార్నింగ్ లేచినప్పటికీ ఆల్మోస్ట్ మనం గత జన్మల యొక్క ఆ బ్లాక్ ఎక్కడైతే ఉందో ఆ సెన్సిటివ్ ఏరియా అది ఒక డ్రీమ్ లాగా మనకి బయటికి ప్రాపప్ అవుద్ది. ఆ సింబాలికల్ ఎక్స్ప్లెనేషన్ బేస్ చేసుకొని మనం ఆ పర్టికులర్ ప్యాచ్ని కరెక్ట్ చేసుకోగలుగుతాం. ఇది ఇన్ బ్రీఫ్ కంటెక్స్ట్ దానికి. అయితే ప్రాబ్లం గత జన్మలో ఉందా లేదా అనేది తెలియటానికి ఈజీ మెథడ్స్ ఏంటంటే డ్రీమ్స్లో కానీ డే టు డే ఎక్స్పీరియన్సెస్లో కానీ ఏన్సిస్టర్స్ అంటే ఆల్రెడీ చనిపోయిన వాళ్ళు ప్లస్ మన పెద్దవాళ్ళు, అంటే గతానికి సంబంధించిన వాళ్ళు, ఇంక్లూడింగ్ పేరెంట్స్తో సహా మనకన్నా మన ముందు వాళ్ళు అని అర్థం, ముందు తరము లేదా ముందు వాళ్ళు అని అర్థం. వాళ్ళు ఎక్కువగా వచ్చినప్పుడు అనుభవాల్లో, డే టు డే లైఫ్లో, ప్రాబ్లమ్స్లో ఏ రకంగా అయినా సరే అప్పుడు మనం గతం మీద వర్క్ చేయాలి, పాస్ట్ మీద వర్క్ చేయాలి. అలాగే శివుడు, శివలింగం, శివుడి యొక్క components, dead bodies, any death related experiences, ఇవన్నీ పాస్ట్ని సూచిస్తాయి. యంగ్ చిల్డ్రన్, చాలామందికి మెడిటేషన్లో చిన్నపిల్లలు కనిపిస్తూ ఉంటారు డ్రీమ్స్లోని. ఆ యంగ్ పీపుల్ లేదా పిల్లలు కనిపించినప్పుడు భవిష్యత్తు మీద వర్క్ చేయాలర్థం. మన తోడబుట్టిన వాళ్ళు, ఆఫీసులో కొలీగ్స్, మన కో మెడిటేషన్ మాస్టర్స్, ఇలా కొలీగ్స్గా వచ్చినప్పుడు ప్యారలల్ అంటే వర్తమానం మీద వర్క్ చేయాలి. అంటే ఇక్కడ మనం ఏం చేసాము, మొత్తం హ్యూమన్ జనరేషన్ని పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్గా మూడుగా డివైడ్ చేసాం టైం జోన్స్ బట్టి. అదే మనకు సింబాలికల్గా మనం డే టు డే ఎక్స్పీరియన్స్లో చూస్తాం. సో దాన్ని బట్టి చాలా ఈజీగా మనం దేని మీద వర్క్ చేయాలి అనేది తెలుసుకోగలుగుతాము. ఈ జన్మలో గతం అనుకున్నప్పుడు మెడిటేషన్లో ఉన్నప్పుడే మనకి చాలాసార్లు తెలియకుండానే గతానికి సంబంధించి చాలా ఆలోచనలు వస్తాయి, ఎమోషనల్ అవుట్బర్స్ట్స్ ఉంటాయి. అలాంటివి ఏమైనా ఉన్నప్పుడు మనం డైరెక్ట్గా ఆ ప్యాచ్ దగ్గరికి వెళ్ళిపోయి ఒకటికి రెండుసార్లు దాన్ని గుర్తించుకొని, అవసరమైతే ఒక ఎన్లైటెండ్ మాస్టర్ సమక్షంలో దానికోసం ఓపెన్ అయ్యి ప్రోస్ అండ్ కాన్స్ అన్నీ దాని గురించి స్టడీ చేసి ఎన్నో యాంగిల్స్ నుంచి దాన్ని అనలైజ్ చేసుకొని దాంట్లోంచి పూర్తిగా మనం బయటపడాలి. ఇది ఇలా గతాన్ని విగతం చేయటం ద్వారా పాస్ట్ నుంచి, పాస్ట్లో ఉన్నటువంటి కారణాల నుంచి మనల్ని మనం శుద్ధి చేసుకోగలుగుతాం. అంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రాబ్లం సొల్యూషన్ దొరుకుతుంది. తర్వాత భవిష్యత్తు అనేటప్పటికి ఏంటంటే ఫ్యూచర్ సంబంధించి భవిష్యత్తులో మన ప్రణాళికలు సరిగా లేవు అనుకున్నప్పుడు దాని ఇంపాక్ట్ కూడా ప్రజెంట్ మూమెంట్లో ఉండొచ్చు. ఇది తక్కువ శాతమే అయినా ఒక సీనియర్ మాస్టర్గా we need to have complete command and correction in this area. So ఇందులో ఆ భవిష్యత్ ప్రణాళికలు అనేవి ఒక రోజు ప్రణాళిక నుంచి వారము, నెల, సంవత్సరం, 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 25 సంవత్సరాల వరకు ఉంటాయి. అవి సొల్యూషన్ డైరెక్ట్గా చెప్తున్నాను నేను.
సో న్యూస్ పేపరు, మిల్క్ అనేవి ఒకరోజు ప్రణాళికను గుర్తు చేస్తే పాలతో మనకు వచ్చేటువంటి అనుభవాలని, అదేవిధంగా కాయగూరలు, వాషింగ్ మిషన్, డ్రెస్ ఇవన్నీ వీక్లీ సోల్ ప్రోగ్రామ్ని, మరి నెలవారీ సమస్యలు, గ్రాసరీస్ ఇవన్నీ మంత్లీ సోల్ ప్రోగ్రాము, జీతము, ఫైనాన్షియల్ థింగ్స్, మంత్లీ ఈఎంఐస్ అవన్నీ, అలాగే బర్త్డే, డెత్ డే ఇటువంటివి యాన్యువల్ సెలబ్రేషన్స్, పండగలు, యాన్యువల్ సోల్ ప్రోగ్రామ్ని. ఒక 3 సంవత్సరాలు ఒక అద్దెంట్లో ఉంటాము అని ఒక అద్దెల కోసం చూస్తుంటే అదొక 3 years programme లాగా, ఎడ్యుకేషన్ నిమిత్తం పిల్లలకు 2 years వెళ్తున్నారు, ఈ 2 years మనం కొన్ని అడ్జస్ట్మెంట్లు చేయాలనుకుంటే అదొక 2 years programme లాగా, ఏదైతే 3 years 5 years స్కెడ్యూల్లో డే టు డే లైఫ్లో మనకి మెటీరియల్ టార్గెట్స్ ఉంటాయో, ఒక జాబ్ ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోయారు, ఓ 2 years అక్కడ చేసి రావాలి అని వచ్చినప్పుడు అటువంటి స్కెడ్యూల్స్ 3 years 5 years ప్రోగ్రామ్స్లో ఉంటాయి. And the best thing, abroad కంట్రీలో ఉండే వాళ్ళకి గ్రీన్ కార్డ్ రావాలి, అదొక 5 years process. అంటే వెంటనే ఒక 5 years మన ఆత్మ ప్రణాళికలు వేసుకో. 5 సంవత్సరాల్లో సంగీతంలో నేను ఎన్ని నేర్చుకుంటాను, భాషలో ఏ భాష మీద ఎంత పట్టు సాధిస్తాను, మేము సిటీ ప్లస్ ఒక స్టేట్లో ఎంతవరకు నేను స్పిరిచువల్గా స్ప్రెడ్ చేయగలను, సోషల్ మీడియాలో ఎన్ని లైక్లు లేదా ఎన్ని సబ్స్క్రైబర్లు, ఇలా మొత్తం స్పిరిచువల్గా ఒక 5 yearsలో డౌన్ the line అన్ని ఆస్పెక్ట్స్లో ఎంత చేయగలమో మనకు మనమే గోల్స్ పెట్టుకొని దాన్ని ముక్కలుగా డివైడ్ చేసి రోజుకి వారానికి చేయాల్సింది ఎప్పుడైతే మొదలు పెడతామో ఇమ్మీడియట్గా మనం ఆ గ్రీన్ కార్డు కానీ అట్లా ఎనీ వీసా రిలేటెడ్ ఇష్యూస్ని చాలా ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు. ఈవెన్ గవర్నమెంట్ పాలసీస్ కూడా మారిపోతాయి మన గురించి. Yes, it is there. మతిలో ఏముంటే గతిలో అది ఉంటుంది. సో మన భవిష్యత్ ప్రణాళిక ఎప్పుడైతే మనం ఆత్మపరంగా పర్ఫెక్ట్గా పెట్టుకుంటామో అప్పుడు మెటీరియల్గా కౌంటర్ పార్ట్ ఆటోమేటిక్గా అది కరెక్ట్ అయిపోతుంది. సో మనకున్నటువంటి ప్రాబ్లము లేదా మనకున్న టాస్క్ మెటీరియల్గా ఎన్ని సంవత్సరాలతో చూసుకొని అన్ని సంవత్సరాలకి ఒక ఇల్లు కట్టుకోవాలనుకున్నాం, ఇల్లు కొనాలనుకున్నాం, ఆ ఇంట్లో ఒక 25 సంవత్సరాలు ఉంటాం అనుకుంటే ఒక 25 years soul plan రాయాలి. ఇప్పుడు ఆ 25 years soul plan రాయడానికి మనకు ఒక 6 నెలలు పట్టచ్చు. కానీ ఒకసారి అది రాసి దానికి తగ్గట్టుగా ఇయర్లీ 6 monthsకి 1 monthకి చేయాల్సినవి మనం ఎప్పటికప్పుడు సిన్సియర్గా చేస్తే ఇమ్మీడియట్గా ఆ ఇల్లు అనేది, ఆ డ్రీము ఆటోమేటిక్గా it will come true. So that's so easy నిజానికి. అయితే చూడడానికి ఇవన్నీ ఒక మెటీరియల్ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్లా కనిపించినా ఒక ట్రూ స్పిరిచువల్ మాస్టర్ ఎప్పుడు కూడా ఇటు భవిష్యత్తు గురించి, గతం గురించి పూర్తిగా కమాండ్ ఉండాలి.
ఇక్కడ ఒక tricky calculation and it's a great information also. Total perfection మనం 100 అనుకుంటే గతం ఇందులో 10%, భవిష్యత్తు 10%, వర్తమానమే 80%. వర్తమానం కరెక్షన్ నేను చెప్పక్కర్లేదు, ఉన్న మూమెంట్లో జరిగేదంతా మంచిగా జరుగుతుంది, జరగబోయే మంచిగా జరుగుతుంది, జరిగింది మంచిగా జరిగిందని గీతా సారాంశంతో జీవించగలగడమే, ఉన్నదాంతో హ్యాపీగా, సెల్ఫ్ కంటెంట్మెంట్. కానీ వర్తమానంలో మనం ఉంచుకోవడం చాలా కష్టం. అయితే గతంతోనో లేకపోతే భవిష్యత్తుతోనో కంపారిజన్లోనో వర్తమానం వదిలేసి ఇప్పుడు సాధారణ మానవుడు జీవిస్తూ ఉంటాడు. మనల్ని మనం 80% వర్తమానంలో ఉంచుకోగలిగితే definitely we are enlightened. Challenge అంతా అదే. అయితే ఇక్కడ మరి 10% గతం అయినప్పుడు, 10% భవిష్యత్తు అయినప్పుడు 80% వర్తమానం కోసం మనం ఎక్కువ మాట్లాడుకోవచ్చు కదా. ఆ 20% ఏముంది, 80% మనం అర్థమైతే పర్ఫెక్ట్గా ఉన్నట్టే అని అనుకున్నప్పుడు నేను ఇందాక చెప్పిన ఈ 10% 10% అనేవి ర్యాంకింగ్లో 80 to 90, 90 to 100 వస్తాయి. అంటే 0 to 80 వర్తమానం, 80 to 90 గతము, 90 to 100 భవిష్యత్ ప్రణాళికలు. సో ఇప్పుడు ఏమైంది, the most important marks 90 to 100 భవిష్యత్తులో ఉన్నాయి. డిస్టింక్షన్ అంతా కూడా 80 to 90 అనుకుంటే అది గతం చేయడంలో ఉంది, ప్రీబర్త్ ప్లాన్లో ఉంది. మనం ఏం ప్లాన్ చేసుకుని వచ్చామో గతం తెలియాలి. గతంలో బ్యాడ్ ఒక తెలియడం ఒకటే కాదు, ప్యాచెస్ తెలియడమే కాదు, ఏం ప్లాన్ చేసుకుని వచ్చామో కూడా తెలియాలి గతంలో. సో ఈ క్రీము 80 to 100 మన దగ్గర ఉంటేనే దాని కింద బేస్ ఏదైతే ఉందో 0 to 80 కాన్స్టెంట్గా అలా మెయింటైన్ అవుతుంది. ఆ క్రీమ్ లేదనుకోండి, ఐస్ కేక్లో క్రీమ్ లేకపోతే ఉట్టి కేకు it's very solid, మనం చూడలేము, డైజెస్ట్ చేసుకోలేము కూడా కేక్ని. With icing it picks the real beauty. So అందువల్ల ఇక్కడ ఆ గతము, వర్తమానం, భవిష్యత్తు అన్నటువంటి ఒక 3 డైమెన్షన్స్లో మనం లైఫ్ని ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ, ప్రాబ్లం ఉన్నప్పుడే కాదు లేనప్పుడు కూడా ఈ మూడింటి మీద మనం ఎక్స్టెన్సివ్గా వర్క్ చేసి దాన్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. సో ఈ భవిష్యత్తు కోసం మనం రాసే ప్రణాళికలు ప్రతి సంవత్సరం కొద్ది కొద్దిగా మారుతూ ఉంటాయి, ప్రతి నెల మారుతూ ఉంటాయి అవి. ఇప్పుడు ఇంట్లో పిల్లలు కాలేజీకి వెళ్ళిపోయారు అనుకోండి, ఒకేసారి మన టైం మారిపోతుంది.
ఇప్పుడు మాకున్నది ఒక్కగానొక్క పాప. వన్స్ ఇప్పుడు తను కాలేజ్కి వెళ్ళిపోతే ఇంటి దగ్గర ఎప్పుడైతే ఉండదో న్యాచురల్గా ప్లానింగ్ మొత్తం మారిపోద్ది. పిల్లలు ఉంటే పిల్లల చుట్టూతో మనం ఒక వైఫైలా అయిపోతాం మనం ఆటోమేటిక్గా. నేను తక్కువే అనుకోండి కొద్దిగా నా ప్రొఫెషన్ వల్ల, బట్ స్టిల్. సో ఎప్పటికప్పుడు కుటుంబ పరిస్థితుల్లోని మన చుట్టుపక్కల వాతావరణంలోని మార్పుల వల్ల మన ప్రణాళిక మారుతూ ఉంటుంది. కాబట్టి దాన్ని ఎప్పటికప్పుడు మనం అప్డేట్ చేసుకొని దానికి తగ్గట్టుగా ఎప్పుడైతే మన ఆత్మ ప్రణాళికలో వెళ్తామో అప్పుడు వండర్ఫుల్గా లైఫ్ని మనం జీవించగలుగుతాం. అండ్ రెండవ అంశం, అండ్ this is final క్లుప్తంగా, మూడు స్థాయిలు. అవి క్వాలిటీ, క్వాంటిటీ అండ్ జంక్షనల్. మనం ఎంతవరకు పర్ఫెక్ట్గా ఉన్నామో, ఎంతవరకు సరిగా చేస్తున్నామో అనేదాన్ని ఈ మూడు పరిధుల్లో మనం కొలవాలి. మూడు స్థాయిలు అనండి. అవేంటంటే మొట్టమొదటిది క్వాలిటీ. అంటే ఒక గివెన్ టైంలో ఏవేవైతే మనం చేయాలో అవన్నీ మనం చేయగలుగుతున్నాం లేదా అని మన దగ్గర ఒక చెక్ లిస్ట్ ఉండాలి. జీవిత ధ్యేయం కోసం మీరు జస్ట్ చూస్తే అందులో శరీర ధర్మం, కుటుంబ ధర్మం, స్వధర్మం మూడు ఉంటాయి. స్వ అంటే ఆత్మపరంగా చేయాల్సినవి స్వధర్మం, కుటుంబ పరంగా చేయాల్సిన ఆత్మ కుటుంబానికి మరి బ్లడ్ రిలేషన్కి, శరీర ధర్మం అంటే బాడీ పరంగా మనం పొందే ఆనందాలు. Brief categorisation. ఇటు ఆధ్యాత్మికంగా చేయాల్సినవి, ప్రాపంచికంగా చేయాల్సినవి రెండు రకాలుగా డివైడ్ చేస్తే రెండు. ధర్మార్థ కామ మోక్షాలుగా చూసుకుంటే అలా నాలుగు. మీరు ఏ రకమైన క్లాసిఫికేషన్లో తీసుకోండి, ప్రతి ఒక్క దానికి సంబంధించి కొన్ని పనులు మనం ఎప్పుడైతే పెట్టుకుంటామో ఇవన్నీ కలిపి మనం ఒక చెక్ లిస్ట్ వేసుకుంటే అందులో కనీసం ఒక 15 నుంచి 20, 25 పనులు వస్తాయి ఒక రోజులో, వారంలో, నెలలో, సంవత్సరంలో చేయాల్సినవి. వీటిని క్వాలిటీ డైమెన్షన్ అంటాం, గుణప్రధానం అన్నమాట. అంటే ఒక కర్రీ మనం చేద్దాం అనుకుంటే ఆ కర్రీలో ఆయిల్ దగ్గర నుంచి మొదలుపెట్టి జీలకర్ర, ఆవాలు, పోపులు, మిగతా సామాన్లు, తర్వాత కాయగూరలు, ఫైనల్గా finishing touch with salt and మిగతావి. సో ఎన్ని ఐటమ్స్ అందులో వేస్తామో that is quality. So ఒక రోజులో, వారంలో, నెలలో ఏవైతే మనం చేయాలో మన దగ్గర ఎప్పుడు ఒక చెక్ లిస్ట్ ఉండాలి. ఈ చెక్ లిస్ట్ ఫ్రీక్వెంట్గా కొన్ని డిలీట్ అయిపోతూ ఉంటాయి, అయిపోయినవి మళ్ళీ కొత్త యాడ్ అవుతూ ఉంటాయి అందరికీ సంబంధించి.
ఒకసారి మనం చెక్ లిస్ట్ ఫ్రేమ్ చేసుకున్న తర్వాత మీకు విచిత్రంగా రకరకాల డ్రీమ్స్ కానీ, అనుభవాలు కానీ, ఆలోచనలు కానీ ఎక్కువ వస్తున్నా ఉంటే అవన్నీ వెంటనే మీకు ఎరేజ్ అయిపోతాయి. అన్ని డ్రీమ్స్ రావు, అన్ని అనుభవాలు రావు, అన్ని థాట్స్ కూడా రావు మీ దగ్గర కనుక ప్రాపర్ క్వాలిటీ చెక్ లిస్ట్ ఉంటే. నిజానికి మనకు రకరకాలుగా జీవితంలో వచ్చే వ్యక్తులు, గురువులు, ఆలోచనలు, అనుభవాలు, సంఘటనలు ఇవన్నీ నథింగ్ బట్ మనం వదిలేస్తున్నటువంటి ఆ చెక్ లిస్ట్లో ఐటమ్స్ని రిమైండ్ చేయడానికే మనకు వస్తూ ఉంటాయి. ఏ రోజైతే క్వాలిటేటివ్గా మన దగ్గర అవన్నీ ఉంటాయో ఇంకా అది ఎవరు గుర్తు చేయక్కర్లేదు. ఇప్పుడు కూర ఉన్నప్పుడు అందులో మనం సాల్ట్ మర్చిపోయాం అనుకోండి, ఇందులో సాల్ట్ లేదంటే అక్కడ గుర్తు చేస్తారు వాళ్ళు. అదే మనకు వచ్చే ఒక డ్రీము, ఒక కోఇన్సిడెన్స్. ఎప్పుడైతే ఏమేమి వేయాలో అన్నీ మనకు తెలిస్తే అప్పుడు ఇంకా దాన్ని గుర్తు చేయాల్సినటువంటి ఆలోచన కూడా మనకి ఇంకా రాదు. ఇంకా ఇది ఫస్ట్ క్వాలిటీ డైమెన్షన్. ఒకసారి చెక్ లిస్ట్ వేసిన తర్వాత అవన్నీ మనం కొద్ది గొప్ప చేస్తూ వెళ్తున్నప్పుడు ఇంకా రిజల్ట్ రాదు. ఒక్కోసారి కొన్నింటికి వస్తుంది, కొన్నింటికి రాదు రిజల్ట్. అరే నేను ఇంత చేస్తున్నాను కదా కానీ నాకు ఇంకా రిజల్ట్ ఎందుకు రావట్లేదు అని ఒక క్వశ్చన్ వస్తుంది. అంటారు కూడా గురువుతో, నేను ఇవన్నీ చేస్తున్నానండి, ఇన్ని చేసినా కూడా నాకు ఇంకా రిజల్ట్ రావట్లేదని. ఎప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్, ఒక బకెట్లో మనం మగ్గుతో నీళ్ళు వేస్తున్నప్పుడు నేను నీళ్ళు వేస్తూనే ఉన్నాను కానీ నాకు ఎంతకీ రిజల్ట్ రావట్లేదు అనేది ఎప్పుడు లేదు. బకెట్ నిండలేదు అనేది లేదు. నువ్వు బకెట్తో మగ్గుతో వేస్తున్నావంటే సఫిషియంట్ క్వాంటిటీ రీచ్ కానీ ఖచ్చితంగా అది ఓవర్ఫ్లో అవుతుంది. It is bound to happen. సిమిలర్గా ఇక్కడ రిజల్ట్ రావడం అనే దానికి రెండే రెండు డైమెన్షన్స్. ఏదైనా క్వాలిటీ డైమెన్షన్లో చెక్ లిస్ట్లో కొన్ని మనం ఒమిట్ చేసి ఉండాలా, ఓకే. లేదు చెక్ లిస్ట్ కరెక్ట్గా ఉందనుకుంటే అప్పుడు ఏంటంటే క్వాంటిటీ డైమెన్షన్ వస్తుంది. ఆ క్వాంటిటీ డైమెన్షన్ అంటే ఏదైతే చెక్ లిస్ట్ రాసామో ఏదేది ఎంతంత క్వాంటిటీలో అంత క్వాలిటీలో ఉన్నాయా లేదా అని. మనం వంకాయ కూర వండుదాం అనుకొని అర కేజీ ఆవాలేసి ఓకే ఒక వంకాయ ముక్క వేసాం అనుకోండి, అది వంకాయ కర్రీ అవ్వదు, ఓకే, ఆవా పిండి అవుతుంది, జస్ట్ రివర్స్ అవుతుంది. సో అందువల్ల ఇక్కడ ఆ క్వాంటిటీ డైమెన్షన్ అనేది మనకు చాలా కరెక్ట్గా ఉండాలి. ఒక రోజులో ప్రారంభంలో ఉన్నప్పుడు మనం గంటల గంటలు ధ్యానం చేసి 6 గంటలు ధ్యానం చేసి మిగతా పనులని చేసుకుంటే ఆ లక్ష్మి నుంచి పార్వతి నుంచి సరస్వతికి వెళ్ళంగానే ఈ 6 గంటలు ధ్యాన సాధన కాస్త 6 గంటలు సంగీత సాధనగా మారిపోద్ది, లేదా డ్యాన్స్ సాధనగా మారిపోద్ది. మెడిటేషన్ పావు గంటే ఉంటుంది. అది మనం ఎక్కడైతే మెడిటేషన్ సెషన్ కింద వేరే వాళ్ళు కండక్ట్ చేస్తామో అక్కడ పావు గంట అందరితో ధ్యానం చేస్తాం, అక్కడ మన ధ్యానం అయిపోయినట్లు లెక్క ఆ ప్లేస్లో. కాబట్టి ఇక్కడ ఆ క్వాంటిటీ ఫ్యాక్టర్ అనేది రెండవ డైమెన్షన్. అంటే మనం ఉన్న చెక్ లిస్ట్లో దేన్ని ఎన్ని గంటలు చేయాలి అన్న దాని మీద మనం మళ్ళీ రీసెర్చ్ చేయాలి, టైటర్ చేయాలి. కొద్ది రోజులకి ఓ ఇది ఎన్ని గంటలు చేయాలి, ఇది ఎన్ని గంటలు చేయాలి అని ప్రతి ఒక్క దాన్ని మనం అటు గురు యొక్క సలహా మేరకి, మన ఫీలింగ్ మేరకి, ఇంట్లో పడే తిట్ల మేరకి అన్నిటిని అడ్జస్ట్ చేసుకొని మనం ఏది ఎన్ని గంటలు అన్ని గంటలు తెర ముందు తెర వెనక ఒక స్కెచ్ మళ్ళా పెడతాం. వన్స్ క్వాంటిటీ డైమెన్షన్ సెట్ అవ్వగానే ఇమ్మీడియట్గా మనకి ఇంకొన్ని టాస్క్లో సక్సెస్ మనం చూస్తాం క్లియర్గా. ఆ క్వాంటిటీ డైమెన్షన్ రీచ్ అవ్వగానే రిజల్ట్ ఆటోమేటిక్గా వస్తుంది. ఒక సింపుల్ ఎగ్జాంపుల్ క్వాంటిటీ డైమెన్షన్కి ఏంటంటే, ఎప్పుడైనా మీకు పెద్ద పెద్ద పాత్రలు, పెద్ద పెద్ద కళాయిలు, పెద్ద పెద్ద మ్యాంగోస్, ఎక్కడైనా ఆ మ్యాంగో 5 కేజీల మ్యాంగో గలా కనపడింది అని అన్నామంటే అక్కడ క్వాంటిటీ కోసం మాట్లాడుతున్నాం కదా మనం. మామూలుగా మ్యాంగో కనపడితే వేరు, ఒక 5 కేజీల మ్యాంగో అనేది ఎక్కడ ఉండదు. ఓకే, పెద్ద పెద్ద మ్యాంగోస్ లేదా ఎక్కడైనా పెద్దవి అనేవి కనిపించి దాన్ని మనం ఒక అనుభవం కింద ఎప్పుడైతే మనం ఎవరితో చెప్తామో, పెద్ద పెద్ద ఒంటరి పాత్రలో పెద్ద ట్రాలర్ వెళ్ళిపోతూ చూసాము అని ఆ క్వాంటిటీ డైమెన్షన్, లేదా అది చిన్నది అని కానీ, సో ఆ చిన్నదైనా పెద్దదైనా క్వాంటిటీ ఫ్యాక్టర్లో మనకు డిస్కషన్ ఎక్కువగా రిపీట్ అవుతుంది అని అనుకున్నప్పుడు క్లియర్గా మనం క్వాలిటీలో ఆల్రెడీ సరిపడా కాంపోనెంట్స్ ఉన్నాయి, కానీ క్వాంటిటీ మీద ఇప్పుడు మనం వర్క్ చేయాలి అని అర్థం చేసుకోవాలి. తర్వాత లాస్ట్ మిగిలింది జంక్షనల్. జంక్షనల్ అంటే ఇక్కడ ఇందాక చెప్పాను, పిల్లలు సడన్గా కాలేజ్కి వెళ్ళిపోవడం, హస్బెండ్కి సడన్గా ట్రాన్స్ఫర్ అవ్వడం, ఓకే, లేదా మనం ఇండియాకి ఒక సంవత్సరం వెళ్ళడం ఏదో ఒక విషయం వల్ల ఒక 6 నెలలు, లేదా ఎవరికి బాగాలేదు సపోర్ట్ చేయాలి 6 మంత్స్ వెళ్తాం, it's common ఇవన్నీ. లేదా ఇల్లు మారడం, కొత్త ఏరియాకి వెళ్ళడం, కొత్త సిటీకి వెళ్ళడం, నార్త్ నుంచి కంప్లీట్గా సౌత్ టెక్సాస్ వెళ్ళిపోవడము, అక్కడ బాగుంటుంది కాబట్టి వెదర్ వైజ్. ఇలా మార్పులు ఎప్పుడైనా జరుగుతున్నప్పుడు లేదా అటువంటి మార్పులు మనకు కావాలనుకున్నప్పుడు దాన్ని మనం జంక్షనల్ పర్పస్గా తీసుకుంటాం. అంటే ఈ స్థాయి మార్పు జరిగేటప్పుడు అక్కడేమవుద్దంటే పాతది ఏదైతే మనం చేస్తున్నామో అది చేస్తూనే కొత్తది ఏదైతే మనకు కావాలనుకుంటున్నామో, కొత్త స్థాయి ఏదైతే ఉందో దానికి తగ్గట్టుగా మనం ఇప్పటి నుంచే మనం ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఇండియా నుంచి నేను యూకే రావాలనుకున్నప్పుడు దాదాపు ఒక 2-3 మంత్స్ ఫోన్ కంప్లీట్గా కట్ చేసేసి టోటల్లీ ఆ ఇంగ్లీష్ లాంగ్వేజ్కి రోజుకి 8 గంటలు టైం పెట్టాను నేను. ఎగ్జామ్ కూడా పాస్ కావాలి కాబట్టి సీట్ రావాలంటే.
అది వచ్చేంత వరకు నా నేచరు తన్ని తన్ని నన్ను ప్రిపేర్ చేసింది. ఫోన్లు పోయాయి, పాడైపోయాయి, ఇంక రకరకాలుగా కట్ అవ్వడం, స్పీచెస్ అన్నీ, so many things were happened. So that is called junctional purpose. అంటే మనం ఒక స్థాయి మార్పు జరుగుతున్నప్పుడు కొత్త ప్లేస్లో ఉన్నటువంటి కల్చర్ కానీ, లాంగ్వేజెస్ కానీ, పీపుల్ కానీ, ఆహారపు అలవాట్లు కానీ, ఎకానమీ కానీ అన్నిటినీ ఇక్కడి నుంచే మనం అలవాటు చేసుకోవడం స్టార్ట్ చేసేయాలన్నమాట. అప్పుడు ఆ మూమెంట్కి మనం కరెక్ట్గా ఉన్నట్టు లెక్క. ఎందుకంటే ఆ భవిష్యత్ ప్రిపరేషను వర్తమానంలో ఇప్పుడున్న పొజిషన్లోనే చేయాలి. అప్పుడు మనం ఆ టైంకి మనం కరెక్ట్గా ఉన్నట్టు లెక్క. నిజానికి ఇంకా మనం అక్కడికి వెళ్ళిపోలేదు, కానీ ఇక్కడి నుంచే దాని ప్రిపరేషన్ స్టార్ట్ అయిపోద్ది. ఒక రోదసీలోకి వ్యోమగాన్ని పంపించాలంటే వాడిని ఆ జీరో గ్రావిటీ స్టేట్లో ఇక్కడ ముందు ట్రైనింగ్ ఇవ్వాలి వాడికి. అప్పుడే వాడు అక్కడికి వెళ్ళిన తర్వాత చేయగలుగుతాడు. సో అలా మనకి ఆ జంక్షనల్లో ఏమవుద్దంటే స్థాయి మార్పు అవుతున్నప్పుడు స్థాయి మార్పు తగ్గట్టుగా మన ideology, belief systems, way of behaviour అన్నిటినీ మార్చుకోవాలి. ఒక రిచ్ లైఫ్ కావాలనుకున్నప్పుడు ఇప్పటి నుంచే రిచ్గా ఉండడం మొదలు పెట్టాలి. అప్పుడు అక్కడికి ఎంటర్ అయిన తర్వాత అది మళ్ళీ అక్కడికి వెళ్ళడానికి అసలు మనకి పాస్పోర్ట్ దొరుకుతుంది. కాబట్టి ఏది అవుదాం అనుకుంటున్నామో దానికి ఎప్పటి నుంచే మనం శ్రీకారం చుట్టి మనం దాన్ని ఓకే చేయాలి. So this is called junctional. So ఈ రెండు డైమెన్షన్స్ అంటే పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ అన్న మూడు కరెక్షన్స్ చాలా బాగా మనకి ఉపయోగపడతాయి లైఫ్లో. అదేవిధంగా వర్తమానం కరెక్షన్లో ముఖ్యంగా ఈ క్వాలిటీ, క్వాంటిటీ అండ్ జంక్షనల్. ఉన్న టైంలో ఎన్ని విషయాల్లో మనం వేలు పెట్టాలి, ఎన్ని చేయాలి అనేది, ఏదేది ఎంత చేయాలి అనేది, తర్వాత ఫైనల్గా స్థాయి మారుతున్న ప్రతిసారి ఆ భవిష్యత్తులో ఏదైతే స్థాయి కావాలనుకున్నామో దాన్ని ఇప్పటి నుంచి ఒక 20% చేస్తూ క్రమేపీ దాంట్లోకి అబ్జర్వ్ అయ్యాక మళ్ళీ ఆ స్థాయిలోకి వెళ్ళిపోతాం. ఒకసారి మళ్ళీ ఆ స్థాయిలోకి వెళ్ళాక మళ్ళీ ఒక 2 years, 3 years, 5 years ఆ స్టేట్ ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు వస్తుంది మళ్ళీ జంక్షన్ మారటం, మేజర్ జంక్షన్స్ లాగా అనమాట. 4 రోడ్ జంక్షన్స్ మధ్య మధ్యలో వస్తాయి కదా, పెద్ద డెస్టినేషన్, అట్లా స్థాయి మార్పులు. So this is what in brief today I want to tell. And ఫైనల్గా ర్యాలీని బేస్ చేసుకొని మరి మనం ఒక గొప్ప ధ్యాన యజ్ఞంలోకి, ధ్యాన మహాచక్రం, రెండవ ధ్యాన మహాచక్రంలోకి యుఎస్లో వెళ్ళబోతున్నాం, మెగా మెడిటేషన్ సమ్మిట్. మరి మీరు చేస్తున్నటువంటి బ్యూటిఫుల్ మెడిటేషన్స్ అన్నీ, ఈ సెషన్స్ అన్నీ కూడా ప్రతి ఒక్కరిలోని ఆధ్యాత్మిక శాస్త్ర సేవ, స్పిరిచువల్ సైన్స్ సర్వీస్ బీజాలు వేసి, మన దగ్గర ఉన్న డబ్బులో ఒక రూపాయి చెక్ రాసి ఇచ్చేయడం చాలా సులువు. కానీ మనం ధ్యానం చేసి శాకాహారులుగా మారి నాలెడ్జ్ సంపాదించుకొని ఒక రోల్ మోడల్గా హ్యాపీగా మనం తయారయ్యి 10 మందికి మనం ఆ నాలెడ్జ్ని ప్రాక్టికల్గా షేర్ చేయడం, not that ఊరికే మనీ ఇచ్చేటువంటి సర్వీసెస్ కాదు, నాలెడ్జ్ పరంగా చేయాల్సినవి చేయటం అన్నటువంటి యాంగిల్లో మనం ఎప్పుడైతే రెడీ అవుతామో అప్పుడు పత్రిజీ ఏదైతే ఒక కలలు కని ఇప్పుడున్న ప్రపంచానికి అంటే ధ్యాన జగత్తుని, శాకాహార జగత్తుని, పిరమిడ్ జగత్తుని, ఆధ్యాత్మిక జ్ఞాన జగత్తుని తయారు చేయాలనుకున్నారో దాన్ని ఆశయ సాధనలో మనం కూడా ఒక భాగంగా ఉండి utmost need of the age, ఇప్పుడున్న ప్రపంచానికి రియల్గా ఏదైతే అవసరమో దాన్ని చేయటంలో భాగంగా మనం స్పిరిచువల్ సైన్స్ సర్వీస్లోకి స్టెప్ బై స్టెప్ మనం అడుగు పెట్టాలి. అడుగుపెట్టి తన్ మన్ ధన్ మూడింటిని కూడా మనం పక్క వాళ్ళకి ధ్యానం మరి ఆత్మవిజ్ఞానాన్ని పంచి దిశగా మనందరం కూడా తయారైనప్పుడు పత్రిజీ యొక్క బాటలో మనం ప్రయాణించగలుగుతాం. మరి ఇంత అద్భుతమైనటువంటి ఈ సర్వీస్లో ప్రతి ఒక్కరూ ఉండడమే కాకుండా దాన్ని అందరికీ అందివ్వడానికి ఒక సంవత్సర కాలం పాటు సుదీర్ఘంగా మీరు ఈ సెషన్స్ కండక్ట్ చేసి ఎంతోమందిలో మార్పుకి శ్రీకారం చుట్టినందుకు మరొకసారి నా ప్రణామాలు తెలియజేసుకుంటూ.